పక్కనే మనకు పది కిలోమీటర్ల దూరంలో హంద్రీనీవా కాలువ పోతా ఉంది. దాని పక్కనే ఇంకొక ఐదు కిలోమీటర్ల దూరంలో గూట్పల్లె చెరువు ఉంది. ఆ గూట్పల్లె చెరువుని ఎప్పుడో రాజుల నిర్మి కాలంలో నిర్మించినటువంటిది. దాన్ని రిజర్వాయర్గా మార్చి హంద్రీనీవా నుంచి నీళ్లుగానే ఇచ్చినట్లయితే మండలంలో పదమూడు గ్రామాలకు సాగునీటి వనరులు, తాగునీటి అవకాశాలు ఉండేటువంటి పరిస్థితి ఉంది. చాలామంది గెలవకముందు, ఎమ్మెల్యేగా గెలవకముందు మేము సాధిస్తామని ముందుకొచ్చి ఆందోళన చేసినటువంటి నాయకులు గెలిచారు, ఎమ్మెల్యేలు అయినారు. మంత్రులు మంత్రుల్లో కూడా ప్రధాన స్థానం నంబర్ టూ స్థానంలో ఉండేటువంటి పరిస్థితి కూడా ఉండింది ఈ నియోజకవర్గం నుంచి. వాళ్ళు కూడా ఏమాత్రం దీన్ని పట్టించుకున్నటువంటి పరిస్థితి అనేటువంటి లేదు. పాలకులు ఎవరైతే అధికారంలో ఉంటున్నారో అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులకు ఏమాత్రం పట్టడం లేదు. రైతులకు కూడా వినిపించుకోవడం లేదు. రైతుల ఓట్లు మాత్రం వాళ్ళకు అవసరము. ఓట్లప్పుడు మాత్రం వాళ్ళు తల్లి, పిల్ల, పిల్ల మొత్తం కూడా బజార్లు పట్టుకొని తిరిగేటువంటి వీళ్ళు రైతుల పరిస్థితి గురించి ఆలోచన చేసి ప్రధానంగా గూట్పల్లె చెరువును రిజర్వాయర్గా మార్చాలా, హంద్రీనీవా నుంచి నీళ్లు మళ్లించి ఆ చెరువు.